రిసీవర్స్ అని ఫిక్స్ చేసామా? ఏమైంది?
ఇవాల్టి హీరోవి నువ్వేరా.
Thanks captain.
Yes, main source signal నుంచి కమ్యూనికేషన్ వస్తుంది. Tracing now.
Location దొరికిందా?
లేదు విజయ్, నార్మల్ మినిటార్ సిగ్నల్ కన్నా స్ట్రెంగ్త్ మల్టిపుల్ టైమ్స్ ఎక్కువ ఉండడం వల్ల ఫారెస్ట్ అంతా ఒకే లెవెల్లో చూపిస్తుంది. స్పెసిఫిక్గా ఒక క్వీన్ బీ రూపం ఎలా మిగతా వాటికన్నా డిఫరెంట్గా ఉంటుందో, మినటార్ కింగ్ రూపం కూడా తప్పకుండా వేరై ఉండాలి. ఇంత స్ట్రెంగ్దీ సిగ్నల్ని ట్రాన్స్మిట్ చేయగల యాంటీనా ఉందంటే ఒక రఫ్ క్యాల్కులేషన్ని బట్టి మినటార్ కన్నా 1000 రెట్లు పెద్దదై ఉండాలి.
What the hell is that?
ఏం జరిగింది కెప్టెన్?
మినటార్ కింగ్ ఉన్న లొకేషన్ని కనిపెట్టామా?
లేదు, కనిపెట్టడం కుదరలా. What's the first stage of battle Karna?
మన శత్రువు ఎవరో కనిపెట్టడం కెప్టెన్.
కరెక్ట్.
విజయ్ నా దగ్గర ఏదో దాస్తున్నారు విక్రమ్. నా కంట్రోల్లో లేకుండా ఏమున్నా నాకు నచ్చదు.
నాన్నతో వీడు వద్దని చెప్పి మార్చేద్దామా?
వీళ్ళందరూ ఢిల్లీలో నీ కింద పనిచేసే చెంచాగాళ్ళనుకున్నావా? ఇండియన్ ఆర్మీ ముందు నీ డబ్బు, ఇన్ఫ్లుయెన్స్ ఏవీ పనిచేయవు. డిఫెన్స్ మినిస్టర్ కూడా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి. మన పని అయ్యే వరకు విజయ్ని కంట్రోల్లో ఉంచడానికి జనరల్ని యూజ్ చేసుకుందాం.
నన్ను కూడా అలాగే యూజ్ చేసుకొని పని అయిపోగానే పక్కన పడేస్తావా?
యూజ్ చేసుకుంటాను, కానీ పక్కన పడేను. 'Cause you're too rich and powerful to throw away.
Minotaurs మన యాక్షన్స్ ని కంట్రోల్ చేయగలమన్న ఇన్ఫర్మేషన్ ఈ ప్రాబ్లమ్ అర్జెన్సీని పెంచింది. నిన్న ఫారెస్ట్ లో ఏం జరిగింది?
సడన్ గా 10-15 మినిటార్స్ మా మీద అటాక్ చేశాయి general.
You're lying captain. Minotaurs వచ్చినప్పుడు ట్యాంక్స్ లో నుంచి ఎందుకు దిగారు? మీకైనా మీ కెప్టెన్ ఏం జరిగిందో చెప్పారా? నీ వల్ల నీ టీమ్మేట్స్ కి ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత? ఇక నువ్వు చేసే ప్రతి మూవ్ నాకు తెలియాలి. Fix cameras on all vehicles going into sector 42.
General please, camera మాత్రం వద్దు, నేను చెప్పేది వినండి.
Captain, నేను చెప్పేది నువ్వు వినాలి. హైరార్కీని మర్చిపోవద్దు. నీ యూనిఫామ్ మీద ఉన్న ఆ 3 స్టార్స్ ని పీకేస్తే నీ ఐడెంటిటీ ఏంటో ఆలోచించుకో.
ఢిల్లీ నుంచి ల్యాబ్ రిజల్ట్స్ వచ్చాయి. మినటార్స్కున్న బయాలజికల్ వీక్నెస్ కనిపెట్టేశాం. ఇంట్రెస్టింగ్ అయిన విషయం ఏంటంటే మీకు మాత్రం మినటార్ వదిలిన పాయిజన్ పనిచేయకపోవడానికి గల కారణం ఆ వీక్నెసే, మార్ఫిన్.
నొప్పి ఫుల్గా తగ్గిపోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. పెయిన్ కంట్రోల్ అవడానికి మీకు మార్ఫిన్ టాబ్లెట్స్ ఇస్తాను.
కామన్ యూసేజ్లో మార్ఫిన్ ఒక పెయిన్ కిల్లర్. మీ షోల్డర్ పెయిన్ కోసం మీరు యూజ్ చేస్తున్న టాబ్లెట్స్ నొప్పిని తగ్గించడానికి మీ నర్వ్ రిసెప్టర్స్ని బ్లాక్ చేస్తాయి. అదే విధంగా మినటార్ వదిలిన పాయిజన్ని మీ బ్రెయిన్కి వెళ్ళనివ్వకుండా అడ్డుకున్నాయి. మనకి మార్ఫిన్ జస్ట్ పెయిన్ కిల్లర్ మాత్రమే. మినటార్ బాడీలోకి అది కొంచెం క్వాంటిటీ వెళ్ళినా అది అసలు ప్రాణాలతో ఉండదు.
మినిటాస్ని మనం గెలవగలమన్న విషయాన్ని కార్తీ మనకి ప్రూవ్ చేశాడు. కార్తీ తన లెగ్ ఇంజురీ కోసం వేసుకున్న పెయిన్ కిల్లర్స్ వల్లే మనం ఈరోజు ప్రాణాలతో ఉన్నాం. మార్ఫిన్ వాడి బ్లడ్ స్ట్రీమ్లో ఉన్నందువల్ల మినటార్స్ వాడిని పూర్తిగా కంట్రోల్ చేయలేకపోయాయి. కష్టపడి మనందరినీ వాడు కాపాడాడు. కానీ వాడు మాత్రం వాణ్ణి కాపాడుకోలేకపోయాడు.
ఎందుకు కెప్టెన్ దీన్ని ఇంత అర్జెంటుగా తెప్పించారు?
కెమెరా తాలూకు ఫీడ్ మొత్తం డైరెక్ట్గా ల్యాబ్ కంట్రోల్ రూమ్కి రావాలని కీర్తి చెప్పింది.
కుదరదని వెళ్ళి నీ అక్కకి చెప్పు.
హే, మేము అక్క తమ్ముళ్ళం కాంగా.
ఓ, అదా మ్యాటరు. సారీ.
మా నాన్న ఎవరో మీకు తెలుసా?
తెలుసు. చూడమ్మా, ఆ గుడారం మాత్రమే నీది, ఈ దేశం కాదు.
ఎందుకు కెప్టెన్ వాడు అనవసరంగా పట్టించుకుంటారు? Hardware is always superior to software. కెమెరాలన్నీ ఆఫ్ అయిపోయేలాగా ఒక మాస్టర్ స్విచ్ రెడీ చేశాను.
ఒట్టే చెప్తున్న వాళ్ళు నువ్వేరా హీరో.
Thanks captain.
Captain, మన ప్లాన్ ఏంటి?
ప్లాన్ చాలా సింపుల్. మినటార్ కింగ్ని చూసిన వెంటనే మన కెమెరాస్ని ఆఫ్ చేయాలి. Let's go.